గవర్నమెంట్ కదా మోస్ట్ ఎఫెక్టెడ్ మనం, మోస్ట్ ఎఫెక్టెడ్ కళకు చాలా గొప్ప ఇది ఉందంటాడు, మోస్ట్ నెగ్లెక్టెడ్ మనం. అందుకని మనం ప్రభుత్వాన్ని నిలదీయాలి ఖచ్చితంగాను. కాబట్టి మనం అందరం కూడా కృషి చేద్దాం. ఆఖరిగా పిల్లలకి ఒక కథ చెప్పేసి ముగించేస్తాను సార్, మీ యొక్క అనుమతితోటి. కథ చిన్నదే, ఎక్కువ లైన్ చెప్పను. కాకి నక్క కథ తెలుసు కదమ్మా. కాకి ఏం చేసింది చెప్పండి పిల్లలు? మాంసం ముక్క తెచ్చుకుంది, కొమ్మ మీద కూర్చుంది. నక్క బా నక్క వచ్చి ఏముంది, కాకి బావా కాకి బావా నువ్వు బాగా పాడతావంట అంటే ఏం చేసింది? పాడింది. ఏ పడిపోయింది కిందకి? మాంసం ముక్క పడిపోయింది. అది కీపు కాకి. ఏ కాకి? ఏ కాకి అది అంటే క్రీస్తు పూర్వం కాకి. ఇప్పుడు మనం ఇరవై ఇరవై నాలుగు కాకులం కదమ్మా మా పల్లెల్లో. ఈ కాకి మాంసం ముక్క తెచ్చుకుంది, మా మోడర్న్ నక్క వచ్చింది, పాట పాడు అండి. ఇది చాలా తెలివైన కా కాన్వెంట్ కాకి. ఇది ముక్కును కరుచుకున్న మాంసం ముక్కని కాలు కింద పెట్టుకుంది, పాట పాడింది. నక్క కూడా చాలా గొప్పదండోయ్, నువ్వు బాగా డ్యాన్స్ చేస్తావట అంది. మళ్ళీ తిరిగి ఏం చేసింది? ముక్కును పెట్టు. అమ్మో నువ్వు బాగా జుంబా అంట, పాడతావంట, ఆడతావు అంది. ఆహా ఇలా ఉందా అని చెప్పి గుటుక్కున మాంసం ముక్క మింగింది, ఆడింది, పాడింది. మీ పిల్లల్ని అలా తయారు చేయండి. కీపు కాకులు కాదు, కీసా కాకుల్ని తయారు చేయండి. ఆడపిల్లల్ని మగవాళ్ళలాగా పెంచండి. నాకు ఒకతే అమ్మాయి, ఒకతే అమ్మాయి ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడు నేను ఏం ప్రశ్న వేశానో తెలుసా? ఏమా నీ ఎంబడి ఏమన్నా మగవాళ్ళు పడుతున్నారా అన్నాను. మా ఆవిడ అరే అలా మాట్లాడుతున్నావేంటి అంది. అలా కాబట్టి ఎలా మాట్లాడాలి నానా, మేము బస్ స్టాండ్లో ఉంటాము, ట్రై చేస్తారు, మేము పట్టించుకోకపోతే వాళ్ళు మొత్తుకుని వెళ్ళిపోతారని. శభాష్ నా బిడ్డ. ఈరోజు ఐదున్నర లక్షల నెలకి ఎంత సంపాదిస్తుంది? ఐదున్నర లక్షలు సంపాదిస్తుంది. నా పెన్షన్ ఆవిడే, అందుకనే there is no tension మనకు. అందుకని అమ్మాయిల్ని పెంచండి. అమ్మాయిల్ని నాట్యం ఆడేయమని ఆపేయమనంటే వాడికి ఇచ్చి పెళ్లి చేయకండి, ఆడికిచ్చి పెళ్లి చేయకండి. ముందు అడగండి, మా అమ్మాయి ఎగురుతుంది, నీకు ఇష్టమైతే చేసుకో, నో కట్నం డ్యాన్స్ ఆపం అని చెప్పండి. ఆ రకంగా చేయండి. నేను చెప్పిన వాటిల్లో నచ్చకపోతే ఇక్కడే వదిలేయండి, నచ్చితే ఇంటికి వెళ్ళి మననం చేసుకోండి. నేను అడిగాను, జ్ఞానేంద్రియాలు ఏం చేస్తాయని అడిగాను. What are the vowels, why they are vowels అని అడిగాను. ఈ రెండింటికి సమాధానం చెప్పండి. ఖచ్చితంగా నేను మీ పిల్లలకి ప్రైజ్ ఇస్తాను. ఈ అవకాశం కల్పించినందుకు మా సంధ్యారాణి గారికి, మా మిత్రులు రఘుశ్రీ గారు, వారు చాలా గొప్పవారు. మేము త్యాగరాయ గాన సభలో పరిచయము.
వారు కూడా ఒక్క పైసా లేకుండా ఇది చేస్తూ ఉంటారు. నేను చెప్పా సంధ్యారాణి గారికి, అమ్మ నేను ఉంటాను నీ వెనకాల అంటే మిమ్మల్ని ఇప్పటి నుంచి సరన్ను బాబాయ్ అంటే చక్కగానమ్మా, బాబాయ్ అంటే అందులో ఎంత బాబాయ్ హోటల్స్ ఉన్నాయి, బాబాయ్ అంటే ఎంత చక్కగా ఉంటుంది, అందుకని నాన్నకన్నా ఎక్కువ బాబాయ్ మీదనే ప్రేమ ఉంటుంది అని చెప్తూ సర్ పదాన్ని వదిలేయండి, టెంగ్లీష్ వదిలేయండి. టెంగ్లీష్ అంటే తెలుసా? తెలుగు ప్లస్ ఇంగ్లీష్. అదే సుబ్బారావు గారి ఇల్లు ఎక్కడండి? స్ట్రైట్గా వెళ్ళు, రైట్కి తిరుగు, అక్కడ రెడ్ బిల్డింగ్ ఉంటుంది, దాని వెనకాల ఉన్న దాని ఎదురుగా ఉన్న వైట్ బిల్డింగ్లో సుబ్బారావు ఉంటాడు. చూడండి ఎన్ని ఉన్నాయి, స్ట్రైట్, రైట్, రెడ్, వైట్. వెళ్ళు క్రియ మంది అంతే, క్రియ మనది, నౌన్లన్నీ ఇంగ్లీషే. ఏమ్మా కరెక్ట్ చెప్పానా? అంతేనండి. వంటల్లో కూడా మరి ఇన్ని పెట్టుకొని నా ఇంగ్లీషు నా తెలుగు నా తెలుగు అంటే ఎందుకు బాధపడతారు మీరు? పోతాయి. ఏ ఏదో మారుతున్న సమాజంలో తరతరముల యొక్క అంతరాలను తెలుసుకొని మసలగలిగేవాడే మనగలుగుతాడు. ఇప్పుడున్న తరాన్ని అర్థం చేసుకోండి, వెనకటి తరంలాగా పెంచకండి. మా నాన్న అంటే నాకు చాలా కోపం, కొట్టేవాడు, ఈయన ఎప్పుడు పోతాడా అని చెప్పి చూసేవాడిని. అది ఇప్పుడు తిడితే తిడితే ఒప్పుకోవటం లేదు ఇప్పుడు. అంటే ఇలా మాట్లాడుతున్నానని అనుకోకండి, మా నాన్న మీద నాకు ప్రేమ ఉంది, అర్థమైందా? కాబట్టి తల్లిదండ్రులు పిల్లల్ని జాగ్రత్తగా పెంచండి, కీసా కాకుల్లాగా పెంచండి. అమ్మాయిల్ని అబ్బాయిలకి ఏం చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళకండి రా, అమ్మాయిలు తిరుగుతున్నారు బెదురుతారు వాళ్ళు, వాళ్ళు ఏమవుతారు బెదురుతారు రా, మీరు దున్నపోతుల్లాగా రోడ్ల మీద వెళ్తున్నారు, ఎక్కడ కుమ్ముతారు అని వాళ్ళు భయపడుతున్నారు. అందుకని అబ్బాయిలు ఆరింటికి రావాలి, అమ్మాయిలు తొమ్మిదింటి దాకా ఉండాలని చెప్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈ ఆయన మాట్లాడడానికి ముందు నేను చెప్పే ఒక మాట, మూర్తీభవించిన విజ్ఞానాన్ని చూపులతోనే చూపరులకు రంగరించే ప్రజ్ఞాశాలి అన్నా నేను. నిజమే కదండి అది? బాగా మాట్లాడారండి అన్నా అనుకోండి, తక్కువైపోద్ది. అయితే ఒకే పదంలో చెప్తాను, ఆయన ఎంత బాగా మాట్లాడారంటే అర్థవైభవము కలిగి రమణీయార్థ ప్రతిపాదకమై రసజనకమై మనోహరంగా మాట్లాడారు మా మూర్తి గారు అంటే సరిపోతుంది. ఆయన తెలుగు భాష గురించి ఒక మాట అన్నారు, నేను కూడా నాకు ఎందుకంటే ఉత్తేజం వచ్చి నేను కూడా ఒక మాట చెప్తానండి. మనం పదాలు అటు ఇటు వాడుతూ ఉంటాం. సపోజ్ ఆ పదాలు కొన్ని చోట్ల వాడకూడదండి. అవి మనం గుడికి వెళ్తాం, ముందు వాడేం శటకోపం పెడతాడు, పెట్టగానే బయటకు మన వాళ్ళు వచ్చేస్తారు కొంతమంది. ఆ పదాన్ని ఎక్కడ ఉపయోగిస్తారంటే, నేను చెప్తున్నాను నేను వాడి దగ్గర చిట్ డబ్బులు కట్టద్దని, వాడు ఏం చేశాడు, శటకోపం పెట్టాడు, చూసావా కట్టద్దురా అని చెప్పా, చూసావా అయిపోయింది. తర్వాత ఏం చేస్తారండి, తీర్థం ఇస్తాడు, తీర్థం ఇచ్చిన తర్వాత ప్రసాదం ఇస్తాడు. ఆ రెండు పదాలు బాగానే ఉంటాయి. అన్నయ్య మన పోనీ మా హమీదన్న ఫంక్షన్ అయిపోయిన తర్వాత ఏమైనా తీర్థ ప్రసాదాలు ఉంటాయా మనకి? ఏం సార్ ఎంత దారుణమైన పరిస్థితి. అరే ఫంక్షన్ అయిన తర్వాత తీర్థప్రసాదాలు లేదంటే ఎవరైనా వింటే బావులే మర్యాద పోతుంది, అసలు మనకు అలవాటు కూడా లేదు కదా ఆ మాటలు ఏంటంటే మా హమీద్ విన్నాడు తీర్థప్రసాదాలు ఉన్నాయా లేవా ఫంక్షన్ అయిన తర్వాత ఎట్లా అది పరిస్థితి అంటే నేను సరదాగా చెప్పా, హమీద్ అటువంటి పని చేయట్లే, ఆయన ఎక్సైజ్ కదా చేయడు, సరదాగా వేరే వాళ్ళ పేరు చెప్తే ఏమైనా అంటారని మా హమీద్ గారి పేరు చెప్పా, అంతవరకు బాగుంది. చివరికి మనకి దక్షిణ వేస్తాను దాంట్లో ఆ పదం తీసుకెళ్ళి ఫైలు రాదని చెప్పా, వాడికి దక్షిణ ఇవ్వందే ఫైలు రాదని చెప్పా, వాడికి అసలు వదిలిపెట్టకుండా ఒక పైసీలే ఆడికి. ఏమైంది ఇప్పుడు నీ ఫైల్ బయటికి రాలి, ఏమైనా అర్థం ఉందా అండి? ఈ పదాలు గుడి పదాలన్నీ తీసుకెళ్ళి ఎక్కడ పడితే అక్కడ వాడేసి అక్కడ కొన్ని పదాలు ఉంటే అవే ఉపయోగించాలండి. నేను ఎందుకంటే ఆయన మాట్లాడని నేను చెప్పాల్సి వచ్చింది, లేకపోతే ఇది మొదట చెప్తే బాగోదని నేను కూడా అనుకున్నాను. ఏది ఏమైనా ఇంతటి సభ మన చక్కగా ఉన్నందుకు మీకు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ తర్వాత కార్యక్రమాన్ని ఏం చేయాలో మేడం గారు ఇంకా
కళాకారులకి జ్ఞాపికలు అందజేస్తారు.
మోడీ గారు మాట్లాడతారు, మీరు మాట్లాడండి, మాట్లాడండి, స్పందన ఉంటే మాట్లాడండి మేడం, మాట్లాడండి.
గురుభ్యో నమః. సభ మీద ఆసీనులై ఉన్నటువంటి అందరికీ పెద్దలకి నా నమస్కారం. మా గురువు గారు కోరాడ నరసింహారావు గారు అండి. మేము చాలా కష్టపడి డాన్స్ నేర్చుకున్నాం. ఆ రోజుల్లోని డాన్స్ నేర్చుకోవడానికి వెళితే నేర్పించేవారు కాదు. నటరాజు గారి దగ్గరికి వచ్చి, సార్ మేము నేర్చుకోవాలనుకుంటున్నాము, మేము ఇవ్వలేకపోతున్నాము, మాకు నాట్యం నేర్పించండి అంటే ఆ రోజుల్లో నటరాజు గారు అన్నారు, అమ్మ మేము ఆడవాళ్ళకి నేర్పించట్లేదమ్మా డాన్స్ అని. చాలా బాధపడ్డామండి. అదేవిధంగా మద్రాస్ వెళ్ళి వెంపటి సత్యం గారి దగ్గర జాయిన్ అయితే ఆయన చాలా ఎక్స్పెన్సివ్, అక్కడ ఉండి డాన్స్ నేర్చుకోవాలంటే చాలా కష్టం అనమాట. అప్పుడు కోరాడ నరసింహరావు గారి దగ్గరికి వెళ్ళి ఏలూరులో, గురుగారు ఇలాగ డాన్స్ నేర్చుకుందామని అనుకుంటున్నాము, మీరు సహాయం చేయండి మాకు, మేము అంతంత అమౌంట్స్ పే చేయలేము. ఆ రోజుల్లో భామాకలాపం నేర్చుకోవాలంటే పాతిక వేలు కట్టాల్సి వచ్చేదండి. అంటే ఇప్పుడు లెక్క పెట్టండి ఎంత అనేది. మా గురువు గారికి మా సొంత మామయ్య గారు నాట్యం నేర్పించారు. అప్పుడు వెంటనే గురువుగారు, మీరు ఐదు పైసలు ఇవ్వద్దు, మా ఇన్స్టిట్యూట్లో ఉండి మీరు నాట్యం నేర్చుకోండి అని గురువుగారు మమ్మల్ని అక్కడ జాయిన్ చేసుకోవడం జరిగింది. ఆయన ఒకటే చెప్పారు, అమ్మ మీరు నేర్చుకున్న విద్యను అందరికీ పంచిపెట్టండి, మనం వెళ్ళిపోతూ చేసేది ఏమీ లేదు, ఇక్కడే ఉండిపోద్ది, కానీ మీరు నేర్చుకున్న విద్య అంతా కూడా పది మందికి చెబితే వాళ్ళు మీ పేరు నిలబెడతారు. అలాగే నేను రెండు వందల మంది స్టూడెంట్స్ని రాజమండ్రిలో తయారు చేశానండి.
నాకు నా స్టూడెంట్స్ చాలామంది, ఇద్దరు అయితే గవర్నమెంట్ లెక్చరర్స్ అయ్యారు, చాలామంది మాస్టర్స్గా సెటిల్ అయ్యారు. నేను ఇక్కడికి ట్వంటీ ఇయర్స్ బ్యాక్ షిఫ్ట్ అవ్వడం జరిగింది. ఇక్కడ నాకు ఒక వన్ ఫిఫ్టీ మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు. నాకు నేను కొంతమందికి ఫ్రీగానే నేను నేర్పిస్తాను. మా స్టూడెంట్స్ని ప్రెషర్ చేయను ఎప్పుడూ కూడా, వాళ్ళని ఎంకరేజ్ చేస్తూనే నాకున్న విద్యను మాత్రం వాళ్ళకి ఖచ్చితంగా నేను నేర్పిస్తాను. నేను నేర్చుకున్నది అంతా కంపల్సరీ. అదేవిధంగా మా ప్రే పేరెంట్స్ కూడా చాలా కోఆపరేటివ్గా నాతో ఉంటారు. సంధ్యారాణి గారు వాళ్ళ పాప నా స్టూడెంట్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్. అప్పటి నుంచి మా ఇద్దరి కలయిక ఇలాగే ఉంది. ఏ ప్రోగ్రామ్ అయినా సరే మేము ఖచ్చితంగా ఆవిడ దాంట్లో నేను ఆకాంక్షలో కంపల్సరీ ప్రోగ్రామ్స్ చేసి తీరుతానండి. ఇది నా ఇది. Thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. నమస్కారం.
వాణి గారు, మీరు ఇంతలాగా బయోడేటా చెప్పారు కానీ అసలు ఈ పాపలందరినీ చూస్తుంటే ఎంత క్రమశిక్షణతో నేర్పించారో మాకు అర్థమైపోతుంది. మీరు ఖచ్చితంగా మీరు ఏం మాట ఇచ్చారో అది ఖచ్చితంగా నెరవేరుస్తున్నారు. భవిష్యత్తులో కూడా మీరు పిల్లలు అభివృద్ధి చెందుతారని, పైకి వస్తారని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ తదుపరి కార్యక్రమం.